అన్ని చేసావు నువ్వు ప్రయోగాలు.
ఇవంటేనే కరెంటు స్తంభాలు వేసి వేరే దానిలో కైట్ లేపితే అక్కడ వేసావు కదా.
తీసుకురావు కాదు, మధ్యలోకి వెళ్ళి వేసుకుపోదాం.
ఇది బాగానే ఉంటుంది కదా,
డ్రైనేజ్ పైప్ బా తవ్వినప్పుడు నీకు ఇది తీసావు.
అంతే కదా. ఆగు ఆగు బా, నువ్వు ఒక్కటి ఆగు, అట్లా మాట్లాడితే
ఆరు ఫీట్ల మట్టి ఉంది ఇది.
ఇది పోత మట్టి.
ఈ పోత మట్టి దాని కింద రెండున్నర ఫీట్ల కింద లైన్ పోవాలి మనకు. అంటే ఆ మట్టి ఏడ పోస్తారు, ఏడ పోసినా కానీ మళ్ళీ జాలి పాడవుతుంది.
పోయిందిగా, పెద్ద ప్రాసెస్ ఏం కదా అది.
ఏడ పోస్తారన్న
అన్న ఎత్తుకపోతే లేన మట్టి గురించి తీసి పెట్టు మట్టి మేము
ఒక్కొక్కరు మట్టి గురించి ఏముంది
మట్టి ఎత్తుక మళ్ళీ ఎత్తి మళ్ళీ దీనిలోనే పోయాలి. ఎత్తుక
మళ్ళీ అంటే అప్పటి వరకు ఏడబోయాలి తాత్కాలికంగా అంటే తీస్తాడు.
కాదు, వాడు లైన్ లైన్ తీసేటప్పుడు తీసే మట్టి ఏడ పోయాలి.
ఎమ్మడెమ్మడి వేసుకుంటారాలేమా నాకు
తీసి అట్లా కాదన్న. ఇప్పుడు మనం అనేది ఏంటంటే ఇప్పుడు ఒక పైపు మంద మట్టి తీయాలి.
అయితే తాత్కాలిక
తీస్తాము
పైపు మంద మట్టి తీస్తే ఏడెనిమిది ట్రిప్పుల మట్టి వెళ్తుంది.
వెళ్తుంది.
ఆ ఏడెనిమిది ట్రిప్పుల మట్టి ఏడపోయాలి.
అంటే నేనేమంటున్నా ఎంబడెంబడే పైప్ లైన్ వేసుకుంటా అట్లా ఊరుకుంటూ రాలేరా?
నేను రెండే పైపులు అంటున్నా, నేను మొత్తం పైపులు అంటలేను.
ఓ రెండు పైప్ లైన్లకే
రెండు పైపులకే పది ట్రిప్పుల మట్టి వెళ్తుంది.
చేస్తే మంచిదే.
సెంటర్ నుంచి కాదన్నా, సెంటర్ నుంచి ఇక్కడ జాలి వేస్తాం. ఇక్కడ జాలి వేసిన తర్వాత ఈడ జాలి వస్తుంది.
అవును.
పైపు వేసుకుంటే ఆ జాలి ఈడికి వచ్చేస్తుంది.
అవునా? జాలి తగ్గి ఇప్పుడు కరెక్ట్ ఎగ్జాక్ట్గా నీకు ఈడనే వస్తుందా ఇప్పుడు?
అట్లా కాదన్నా, ఫస్ట్ డ్రైనేజ్ చేయాలన్న తర్వాత అంత ఆలోచన కానీ డ్రైనేజ్ ఫస్ట్ రాదన్నా.
ఆగు బాబా, తర్వాత మాట్లాడదాం.
అట్లా అంటలేను బావా, ఆయన మట్టి జాలి పోతే కదా, ఫస్ట్ చేసిన తర్వాత జాలి వేసి కదా.
మరి ఆ పైప్ లైన్ నా దానిలో లేదు లేదు ఇవన్నీ చేయకుండా
ఆ పైప్
మనం మనం చూపిస్తున్నారు
నాకైతే ఎవరికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ మీకు సహకరిస్తారు.
తప్పకుండా
మీరు చేసే పని మాత్రం
ఒక కోటి యాభై నాలుగు లక్షల్లో నేను అరవై నాలుగు లక్షలు పేమెంట్ తీసుకున్నా ఆల్రెడీ.
రావు.
తర్వాత ఇది రైలింగ్, స్టోన్ పిచ్చింగ్, దీనికి మొత్తానికి కలిపి నేను అరవై నాలుగు లక్షలు విత్ జిఎస్టీ తోటి పేమెంట్ తీసుకున్నా.
చేసుకుంది
తర్వాత నాకు పేమెంట్ వచ్చిన తర్వాత ఈ హెచ్ఎండిఏ వర్కులు కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఆ తర్వాత అన్ని
కాదు కరెక్ట్. మీరు అధికారులు తీసుకొచ్చి చూపెట్టు, ఉన్న సమస్య చెప్పాలకు వాళ్ళు మనకు అంత అవగాహన నాకు మాకుండా మీకు అంత ఉండొచ్చు.
ఇంజనీరింగ్ ఉంటుంది కానీ కొంచెం ఐడియా.
కానీ
ఆయన ఎస్సీ ఏమన్నాడు అంటే నాకు నా అండి అంటేనే ఏఈడి నుండి ఎందుకు లేనిపోని తలకాయ నొప్పి, ఆపండి వర్క్ ఆపండి, ఎస్సీ గారు వచ్చి చూసిన తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తారు అని అన్నాడు. అంటే మొన్న నిన్న ఎల్సీ ఇచ్చిండ్రు కాబట్టి ఆ లైన్లు ఆ నాలుగు పోలు నిలబెట్టాను నేను. ఇక్కడ కలపాలి
వచ్చి లైన్ ఇదే కృష్ణ, ఇదే
ఇబ్బంది అయితే ఇది ఈజీ ఉంది కదా.
అన్న.
ఈజీ డౌన్ ఉంది కదా, ఇటు నుంచి వస్తే ఇట్లా పోతాను.
మధురపూడిదా?
ఇదే కరెక్ట్. ఈ రాముడి హిల్స్ది ఇది పైన మధురా న్యూ మధురా నగరు పైనుంచి వినాయక నుంచి వచ్చే నీళ్ళని నేను ఇట్లా పోతా చేయాలి. ఈ ట్రంక్ లైన్ ఇక్కడ నుంచి పోయి దాంట్లో కింద కలపాలి.
అలా కలిపేస్తే పోతే చూసుకో.
అది చేసి వీళ్ళందరూ న్యాయం జరుగుతుంది. కాలనీ వాళ్ళందరూ చుట్టుపక్కల కాలనీ వాళ్ళు, ఐదో వాడు నాలుగో వాడు
ఈ చెరువు శుద్ధి అవుతుంది. రోడ్డు చెరువు నేను
చెరువు శుద్ధి కావాలి.
ఆ రోడ్ పండు కూడా తీసుకుపోరాదు.
ఏ తీసుకుపోరాదా?
కానీ ఇక్కడ హైట్ అవుతుంది, అది
ఇదే ఇదే బెస్ట్.
ఇదే బెస్ట్.
రివర్స్ అవుతుంది, ఈజీ పోయేది.
ఈజీ ఈజీగా పోయేది పెట్టుకొని మళ్ళీ అటు పోయినట్టు అవుతుంది.
రోడ్డు.
అప్పుడు ఆగి ఇప్పుడు ఎస్సీ వచ్చింది, ఎస్సీ వచ్చేంత వరకు ఆపుతాం. ఎస్సీ వచ్చిన తర్వాత ఆయన ఏమంటాడో తెలియాలి కదా. ఆయన ఏం చెప్తాడు, ఇట్లా చేయి ఇట్లా చేయమని అంటాడా?
సరే ఇప్పుడే
ఇక్కడ మారిస్తే ఇది ఈజీ అవుతుంది అంటే ఇట్లా పెట్టుకోవాలి.
ఇది డ్రైనేజ్ వస్తా అంటుండగా మళ్ళీ రోడ్లకి
రాదన్న, లైన్ తీయడానికి రాదు అది. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో నాలుగు లైన్ నాలుగు ఫీట్ల లైన్ తీయాల్సి వస్తుంది.
మళ్ళీ డ్రైనేజ్ చేయడం తీస్తుంది దశిపోతుంది.
నేను ఒకటి ఆలోచన.